హాయ్, హలో, నమస్తే, welcome to Rooplaxmi Handloom Weavers. So ఈరోజు మనం ఇక్కత్లో cotton sarees చూపిస్తున్నామండి. సో చాలా అంటే చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. ఆల్సో ఏంటంటే వీటి మీద దసరా స్పెషల్గా ఆఫర్స్ అనేవి పెడుతున్నాము. సో ఈ sarees వచ్చేసి మనకి ప్రైస్ అరౌండ్ 2129 రూపీస్ అరౌండ్ చేంజ్ అయితే పడుతున్నాయి. సో మీకు ఏదైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి అయితే షేర్ చేసుకోవచ్చు, ఆర్ ఎల్స్ స్టోర్ విజిట్ కూడా చేయొచ్చు. Sarees అయితే మాత్రం చాలా బాగున్నాయి, విత్ కాంట్రాస్ట్ బోర్డర్ వస్తుంది అనమాట. ఇక్కడ బోర్డర్ దగ్గర ఏంటంటే ఇక్కడ ప్రింట్, పైన కూడా ఇక్కడ ప్రింట్ వచ్చేస్తుంది. సో ఇది చూడండి, బ్లాక్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. సో ఈవెన్ నేను ఇవాళ డ్రేప్ చేసుకున్న శారీ కూడా black with red colour combination చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఇది చూడండి, గ్రీన్ కలర్ శారీ బోర్డర్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వచ్చేసింది. సో అంటే లైక్ ఇవన్నీ ప్రైజెస్ ఒకటే కాదు, ఒకసారి మీరు క్లారిటీ కోసం ప్రైజెస్ ఒకసారి కాల్ చేసి కనుక్కోండి. ఎందుకంటే లైక్ అన్నీ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి కదా బోర్డర్స్, ప్రింట్స్, ఏమైనా చేంజెస్ ఉండొచ్చు. ఒకసారి కాల్ చేసి కనుక్కుంటా అనుకునే వాళ్ళు కనుక్కోవచ్చు. ఆర్ ఎల్స్ స్టోర్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు మన స్టోర్ వచ్చేసి Rooplaxmi Handloom Weavers, LPT Market, LB Nagar, Hyderabad. So ఇవే కాకుండా బ్రాంచెస్ కూడా ఉన్నాయి. మీకు ఏది దగ్గరలో ఉంటే ఆ బ్రాంచ్ కూడా హ్యాపీగా విజిట్ చేయొచ్చు అనమాట. పెద్ద బార్డర్ వచ్చేసిందండి దీనికైతే, చాలా బాగుంది శారీ అయితే మాత్రం. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.